నైన్త్ క్లాస్ హిందీ కొత్త టెక్స్ట్ స్పర్శలో గద్యఖండ్. దీంట్లో మొత్తం ఐదు పాఠాలు ఉన్నాయి. ఈ ఐదు పాఠాలకి సంబంధించినటువంటివి, అలాగే కావ్యఖండ్కి సంబంధించినవి, నాన్ టైల్కి సంబంధించినవి అన్నీ కూడా మనం లెసన్స్, తర్వాత క్వశ్చన్ ఆన్సర్స్ కూడా వీడియోస్ చేసి పెట్టడం జరిగింది. ఇప్పుడైతే మనం ఈ ఒక్క వీడియోలో గద్యఖండ్లో ఉన్నటువంటి ఐదు పాఠాల యొక్క సారాంశం సింపుల్గా తేలిక పదాలతోటి చిన్న చిన్న వాక్యాలతో ఒక పది పన్నెండు లైన్లో మనం సారాంశాన్ని చెప్పుకుందాం. ఫస్ట్ లెసన్ దుఃఖ కా అధికార్. దీనిని రాసినటువంటి లేఖక్ యశపాల్. జీవనకాలం వచ్చేప్పటికి పంతొమ్మిది వందల మూడు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు. విధ, ఇది కహానీకి సంబంధించింది. పురస్కార్, ఈయనకి వచ్చినటువంటి పురస్కార్ మేరీ తేరీ ఉస్కీ బాత్ పర్ సాహిత్య అకాడమీ పురస్కార్. ఇప్పుడు సారాంశం చూద్దాం. ఏక్ బుడియా ఖర్బూజా బేస్తి థీ. ఒక ముసలావిడ కర్బూజాలు అమ్ముతూ ఉంటుంది. ఉస్కా బేటా భగవానా సాంసే మరగయా. ఆవిడ కొడుకు భగవానా పాము వల్ల మరణించాడు. ఉస్కే బచ్చే భూఖే తే. ఆయన పిల్లలు ఆకలితో ఉన్నారు. వహ్ సూతక్ మే ఫల్ బేచనే ఆయి. అందుకని ఆవిడ సూతకంలో పళ్ళు అమ్మడానికి వచ్చింది. లోక్ ఉసే భలా బురా కహనే లగే. అది చూసి ప్రజలు ఆమెని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం జరిగింది. లేఖక్ బఢియా పోషాక్ మే థా. మన లేఖకు చాలా ఖరీదైనటువంటి వస్త్రధారణలో ఉన్నారు. ఇస్లియే బుడియా కే పాస్ నహీ జా సక్తా. అందుకని ముసలావిడ దగ్గరికి వెళ్ళలేకపోయారు. ఏక్ ధనీ మహిళా కే దుఃఖకో బడా చడా కర్తే హై. ఒక ధనవంతురాలైనటువంటి మహిళ యొక్క దుఃఖాన్ని చాలా గొప్పగా చెప్పుకోవడం జరిగింది. గరీబిని కే దుఃఖకో అవహేళన కర్తే హై. ఈ పేదరాలు యొక్క దుఃఖాన్ని ఎగతాళి చేయటం జరిగిందనమాట. దుఃఖతో సభీ కే లియే ఏక్ హీ తరహ హోతా హై. బాధ అనేది, కష్టము అనేది అందరికీ ఒకే రకంగా ఉంటుంది. సెకండ్ లెసన్ ఎవరెస్ట్ మేరీ శిఖర యాత్ర. దీనిని రాసినటువంటి లేఖిక బచేంద్రి పాల్. జన్మం పంతొమ్మిది వందల యాభై నాలుగు. విధ యాత్ర వర్ణన అన్నమాట. సారాంశం బచేంద్రి ఎవరెస్ట్ పర్ విజయ్ పానే వాలి పహలీ భారతీయ మహిళా థీ. ఈ బచేంద్రి పాల్ ఎవరెస్ట్ శిఖరం మీద విజయాన్ని సాధించినటువంటి మొట్టమొదటి భారతీయ మహిళ. బచేంద్రి ఏక్ పర్వతీయ లడ్కీ థీ. బచేంద్రి ఒక పర్వత ప్రాంతాల్లో పెరిగినటువంటి పిల్ల. ఉస్కో బచ్పన్ సే పహాడోం పర్ చఢ్నే కి ఇచ్ఛా థీ.
ఆవిడికి బాల్యం నుండి కూడా కొండల మీదకి ఎక్కాలి అనే కోరిక ఉండేది. సాత్ మార్చ్కో ఎవరెస్ట్కి యాత్ర షురూ హుయి. మార్చి ఏడవ తారీఖున ఎవరెస్ట్ శిఖర యాత్ర ప్రారంభించారు. రాస్తే మే అనేక కఠినాయోं को సామ్నా की. దారిలో ఎన్నో కష్టాలను ఎదుర్కోవటం జరిగింది. బర్ఫ్ కే తుఫాన్ భీ ఆయే. మంచు తుఫాన్లు కూడా వచ్చినాయి. బచేంద్రి మిత్రోं को भी సహాయత కర్తీ హై. బచేంద్రి తన స్నేహితులకు కూడా సహాయం చేస్తూ ఉంది. ఎవరెస్ట్ పర్ పహుంచనే కే లియే సాత్ క్యాంప్ లగే. ఎవరెస్ట్ శిఖరాన్ని చేరుకుంటానికి ఏడు క్యాంపులు పట్టినాయి అన్నమాట. సన్ ఉనీస్ సౌ చౌరాసి మయి తేయిస్కో ఎవరెస్ట్ పర్ పహుంచే. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు మే ఇరవై మూడవ తారీఖున ఎవరెస్ట్ శిఖరానికి పైకి చేరుకున్నారు. భారత్ కా మాన్ బడగా. దీంతో భారతదేశం యొక్క గౌరవం పెరిగింది. అబ్ బచేంద్రి కా సంసార్ హీ బదల్ గయా. ఇప్పుడు బచేంద్రి పాల్ యొక్క ప్రపంచమే మారిపోయింది. థర్డ్ లెసన్ తుమ్ కబ్ జావోగే అతిథి. దీనిని రాసినటువంటి లేఖక్ శరత్ జోషి. జీవన్ కాల్ పంతొమ్మిది వందల ముప్పై ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఒకటి. విశేషత వ్యంగ్యకార్ లేఖకీన విధ వ్యంగ్యాత్మక లేఖ అన్నమాట. సారాంశము అతిథి భగవాన్ కే సమాన్ హై. అతిథి అంటే దేవుడితో సమానం. దూసరోं को కష్ట నహీ దేనా చాహియే. ఇతరులకి బా ఇబ్బంది కలగకుండా ఉండాలి. ఏక్ యా దో దిన్ మే సమ్మాన్ పూర్వక్ అతిథి చలే జానా హై. ఒకటి లేక రెండు రోజుల్లో అతిథి గౌరవంగా వెళ్ళిపోవాలి. అతిథి ఆఖర్ చార్ దిన్ బీత్ గయే. అతిథి వచ్చి నాలుగు రోజులు గడిచిపోయింది. వా జానే కా నామ్ నా లేతా. అతడు వెళ్ళాలి అని పేరు కూడా తలవడలేదు. డిన్నర్ కిచడీ మే ప్రేమ్ ద్వేష్ మే బదలగయా. డిన్నరు కిచడీగా మారిపోయింది, ప్రేమ ద్వేషంగా మారిపోయింది. మేజ్బాన్ అతిథి కో సమ్మాన్ పూర్వక భేజనా చాహతా హై. మేజ్బాను అతిథిని అంటే ఆతిథ్యం ఇచ్చేటటువంటి వ్యక్తి అతిథిని గౌరవంగా పంపాలి అనుకున్నాడు. లేకిన్ ఐసా నహీ హువా. కానీ అలా జరగలేదన్నమాట. మేజ్బాన్ అతిథి కో గెట్ అవుట్ భీ కహనా చాహతా హై. ఇక చివరికి ఆతిథ్యం ఇచ్చేటటువంటి వ్యక్తి అతిథిని గెట్ అవుట్ అని కూడా అని అనాలనే స్థితికి వచ్చేసాడనమాట. అతిథికో అప్నా మాన్ రఖనా చాహియే. కాబట్టి అతిథి తన గౌరవాన్ని తాను కాపాడుకోవాలి. తర్వాత శుక్ర తారకే సమాన్. ఇది ఐదో పాఠం. కాకపోతే ఏంటంటే మనకి ఐదు పాఠాల్లో రెండు ఇస్తాడు కాబట్టి నాలుగో పాఠం కొంచెం కష్టంగా అనిపిస్తోంది, అందుకని ఫస్ట్ ఈ నాలుగు వరుసలో రాసాం. నాలుగో పాఠాన్ని ఐదో పాఠంగా చెప్పడం జరిగిందనమాట. శుక్ర తారకే సమాన్ లేఖక్ స్వామి ఆనంద్. జీవనకాలం వచ్చేటికి పద్దెనిమిది వందల ఎనభై ఏడు పంతొమ్మిది వందల డెబ్భై ఆరు. సారాంశం: మహాదేవ్ భాయి శుక్ర తారకే సమాన్ హై. మహాదేవ్ భాయి శుక్ర నక్షత్రానికి సమానము. వే గాంధీజీ కే వారిష్ ఔర్ దేశ్ కా దులారా థే. ఆయన గాంధీజీకి వారసుడు, దేశానికి ముద్దు బిడ్డ. గాంధీజీ కే సాత్ రహతే థే. ఈయన ఎప్పుడు కూడా గాంధీ గారి వెంటే ఉండేవాడు. స్వతంత్రత ఆందోళన మే భీ భాగ్ లేతే థే. స్వాతంత్ర పోరాటంలో కూడా పాల్గొనేవాడు. పత్రికాओं के लिए లేఖ లిఖతే థే. పత్రికలకి లేఖలు రాసేవాడు. ఉన్కి లిపి సుందర్ ఔర్ ఆకర్షక్ హోతీ హై. ఆయన రాత చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటుంది. కామా తక్ భీ గల్తీ నహీ హోతీ. కామా కూడా పొల్లు కూడా ఏమీ తప్పు ఉండేది కాదనమాట. వే సూట్ భీ కాతతే థే. ఆయన నూలు కూడా వడికేవాళ్ళు. దిన్ మే అఠారह సే అఠారह సే బీస్ గంటే కామ్ కర్తే థే. రోజులో పద్దెనిమిది నుండి ఇరవై గంటల వరకు పనిచేస్తూ ఉండేవాడు. శుక్రతార ఆకాశ్ మే ఏక్ యా దో గంటే దిఖాయి దేతా హై. ఈ శుక్ర నక్షత్రం ఆకాశంలో ఒకటి లేక రెండు గంటలు మాత్రమే కనిపిస్తుంది. ఉసీ ప్రకార్ మహాదేవ్ బహుత్ కమ్ సమయ జీవిత్ రహే. అదేవిధంగా మహాదేవ్ కూడా చాలా తక్కువ సమయం మాత్రమే ఈ భూమి మీద జీవించి ఉన్నారు. ఉస్కి అకాల్ మృత్యు హో గయి. ఆయన అకాల మృత్యుని పొందడం జరిగిందనమాట. నెక్స్ట్ అండ్ లాస్ట్ వైజ్ఞానిక చేతనాకే వాహక్ చంద్రశేఖర్ వెంకట రామన్. దీన్ని రాసినటువంటి లేఖక్ ధీరంజన్ మాల్వే. జన్మం పంతొమ్మిది వందల యాభై రెండు. పాఠం సారాంశం: సివి రామన్ వైజ్ఞానిక చేతనాకే వాహక్ తే. ఈ సివి రామన్ గారు వైజ్ఞానిక చేతనానికి వాహకుడుగా ఉన్నారన్నమాట. ఇంకా జన్మ సన్ అఠారవ సో అఠాసీ మే తమిళనాడు మే హువా. ఈయన పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో తమిళనాడులో జన్మించారు. బచపన్ సే విజ్ఞాన్ మే రుచి థీ. బాల్యం నుండి కూడా ఆయనకి సైన్స్ అంటే చాలా ఇష్టం. ఎంఏ పాస్కి ఎంఏ పరీక్ష పాస్ అయ్యారు. వే నౌకరీకే సాత్ శోధ కార్య భీ కియే. ఈయన ఉద్యోగంతో పాటు పరిశోధనా కార్యక్రమాలు కూడా చేసేవాడు. లక్ష్మీ సే సరస్వతికు ప్రధానత ది. లక్ష్మీ కంటే అంటే డబ్బు కంటే కూడా సరస్వతి చదువుకి ప్రాధాన్యత ఇచ్చారనమాట. వాద్యయంత్ర ఔర్ ప్రకాశ్ కిరణం పర్ అధ్యయన్ కియే. వాద్యయంత్రాలు తర్వాత ప్రకాశ కిరణాలు మీద, కాంతి కిరణాల మీద ఈయన అధ్యయనం చేయటం జరిగింది. రామన్ ప్రభావ్ కి ఖోజ్ రామన్ కో విశ్వ కి చోటీ పర్ లే గయా. రామన్ ప్రభావ్ కి ఖోజ్ అనేది రామన్ని, సివి రామన్ని ప్రపంచ శిఖరాలకు తీసుకెళ్ళింది. నోబెల్ పురస్కార్, సర్కీ ఉపాధి, అనేక పురస్కార్ పాయే. నోబెల్ బహుమతి వచ్చింది, సర్ అనే బిరుదు వచ్చింది, ఇంకా అనేక రకాలైనటువంటి బహుమతులు కూడా వచ్చినాయి. బెంగళూరు మే రామన్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్కి స్థాపన की.
బెంగళూరులో రామన్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అనేటటువంటి ఒక సంస్థని స్థాపించారు. కई వైజ్ఞానికోं को ప్రేరణ ది. ఇది ఎంతోమంది శాస్త్రవేత్తలకి ప్రేరణ కలిగించారు సివి రామన్ గారు. సన్ ఉన్నీస్ సౌ హత్తర్ మే ఉన్కి మృత్యు హుయి. పంతొమ్మిది వందల డెబ్బైలో ఆయన మృతి చెందారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తర్వాత కామెంట్ చేయండి. నా నైన్త్ క్లాస్ వీడియోలన్నీ కూడా డిస్క్రిప్షన్లో లింక్ ప్లేలిస్ట్ హిందీ లెటర్స్ అనే ప్లేలిస్ట్లో ఉన్నాయన్నమాట. నైన్త్ లెసన్స్ అన్నీ కూడా మీకు చక్కగా వివరించున్నాయి. అలాగే హిందీ సంబంధించిన ఇంకా కొన్ని వీడియోలు కూడా చాలా ఈజీగా పిల్లలకి అర్థమయ్యేటట్లుగా రాయడం చేయడం జరిగిందనమాట. ధన్యవాదాలు.